ఏ మోహన్ రా.
కుర్చీలు తెచ్చండి అమ్మ ఇటు.
అటు అటు.
అన్నది కదా.
ఇక్కడ.
మంచి భరోసా ఇచ్చారు. గ్రామ పెద్దలు కూడా మంచి సపోర్ట్ ఇచ్చారు. రాత్రి 9 గంటల, నైట్ 9 గంటల ఒక 15 మంది వచ్చారండి. రావటం రావటం బండ్లు దిగారు. నేను ఇక్కడే ఎట్లా కూర్చొని ఉన్నా. అప్పుడు చర్చిలో ప్రార్థన జరుగుతుంది. ఇక్కడ ఉన్న కుర్రోళ్ళందరూ కలిసి ప్రార్థనకి వెళ్ళారు. ఆడవాళ్ళు కూడా ప్రార్థన. నేను ఒక్కనే ఉండిపోయాను. ఒక్కడు నా మీదకి వచ్చేసి సలిసిన అతను వచ్చి డైరెక్ట్ వచ్చి, ఏరా ఏదో వీడియోస్ పెడుతున్నాను రౌడీవా అది అన్నాడు.
కలిసి అంటే విలేకరా?
గంగా శ్రీను పక్కన ఉంటాడు సల్సన్.
అతనేలేండి.
నాకు తెలుసు, నువ్వు రౌడీ అనుకున్నావురా, ఇట్లాగా వీడియోస్ పెడుతున్నావు అంటే, నేనే వీడియోస్ పెట్టానన్నా, నేను తప్పేమన్నా నాకు పెన్షన్ రాలేదు కాబట్టి ఆ పెన్షన్ గురించి నేను మాట్లాడాను. అది నేను కావాలని నేను పెట్టలేదు, నా కడుపు కాలి పెట్టాను నేను. నాకు 1వ తారీఖు 2వ తారీఖు పెన్షన్ వస్తే నాకు జరుగుద్ది. నా పరిస్థితి అది. నా పరిస్థితి కాక నాలాంటి వాళ్ళు వికలాంగులు చాలామంది ఉన్నారు. నా పరిస్థితి ఇలా ఉంటే మరి నా కడుపు కాలిన ఉద్దేశంలో ఆ ఫేస్బుక్లో ఆ వీడియో పెట్టి అప్లోడ్ చేశాను. నువ్వు చేసిన అరాచకాలు ఇలా ఉన్నాయి, ఈ రకంగా చేస్తానని చెప్పి ఒక వీడియో పెట్టినందుకు నా మీదకు 15 మంది వచ్చి దాడి చేయబోలేక అందరూ ఇక్కడ వాళ్ళు వచ్చి నన్ను ఆపురు. ఆపి వాళ్ళందరూ ఆపి కొట్టద్దు కొట్టద్దు అన్నారు. వాడి చేతిలో ఆల్రెడీ బీర్ బాటిల్, ఇంకోటి ఇనప రాడ్ ఒకటి ఉంది. కనీసం ఆ రోజు ఈ పిల్లలు కనుక లేకపోతే, పల్లెలో పిల్లలు కనుక లేకపోతే నా తల పగిలిపోయేది. వాళ్ళ టార్గెట్ అంతా మా నాన్న మీద టార్గెట్ చేశారు. వీడు వింటాడో వినడో, ఆయననే బెదిరిద్దాం, వాళ్ళ ఇంట్లో వాళ్ళని బెదిరిద్దాం,
నాన్నగారు.
వాళ్ళని బెదిరిద్దాం,
రిటైర్మెంట్.
వాళ్ళని ఇళ్ళ పక్కన వాళ్ళు.
చాలా పరాభవం
నా కొడుకుల్ని ఏమైనా గుర్తుపెట్టుకోండి, యొక్క తాట చేసుకుంటా.
ఉండారులే కానీ గుర్తింపులే కానీ
లోకల్ వాళ్ళు మాట్లాడు.
అసలు ఆ అబ్బాయి అట్టనే కూర్చొని ఉన్నాడు. అసలు అది పరాభవం కాదు.
ఒక్క మూడు మాట కూడా మాట్లాడాల, మెలకుండా అట్టే ఉన్నారు తలంచుకుని.
ఇప్పుడు ఆ అబ్బాయిది తప్పు అయితే అబ్బాయిని బయటికి పిలిపించి మాట్లాడాలి.
ఇమీడియట్గా నువ్వు వీడి ఫోన్ లాక్కున్నారండి, నువ్వు ఇమీడియట్గా వీడియో మొత్తం డిలీట్ చేయాలా, చేయకపోతే నా కొడక నీ చేతి కూడా తీసేస్తాం అన్నారు.
ఇక్కడే ఉన్నాడు కదా, అంత చూస్తాడంట అసలు. ముందు మెయిన్
తీసుకెళ్ళమన్నా నువ్వు ఆగు నాన్న.
మన ఎక్స్ ఎంపీటీసీ గారు సార్, ఆయన ముసలి గారు.
దీనికి కూడా తిడతారు సార్ నన్ను. దాంట్లో ఏమైనా వల్గర్ ఉందా? వీడియోస్ చూస్తూ ఉంటే నేను దాదాపు ఇప్పుడు మొదలు పెడితే రేపు ఉదయం వస్తాను వీడియోలు.
వాళ్ళకంత రోషం వస్తే జగన్ ఇచ్చే సొమ్ము తినకుండా ఉండమనండి వాళ్ళని.
ఒకసారి గొడవ అయిందిగా, లేడీస్ గురించి నాకు గొడవ అయిందిగా, ఆడ కేసు అంతా వాడు జోలికి పోవద్దని చెప్పి రాత్రి వచ్చాడన్న నన్ను కొట్టడానికి.
మైండ్ ఓవర్ ఒకటి ఉందన్న ఆయన మీద. మనోడు బండి తిరగేశారు, శివం కొట్టేది నైట్.
తిరగేశారన్న నా బండి మీద పార్టీ వ్యవహారంలో
ఆ రోజు చెయ్యి ప్యాచర్ అయితే దానికి కూడా ఫైన్ ఒక 5 ఏళ్ళు ఏదో మాట్లాడి సెటిల్మెంట్ మాట్లాడారు.
ఫ్రాక్చర్ అయింది.
రమేష్ అన్న కూడా ఉన్నారు.
ఈ రకంగా గోల చేశారు నన్ను. అది అయిపోగానే మళ్ళీ ఈరోజు వచ్చి అరే నీ సంగతి తెలుస్తాం, నువ్వు వీడియో ఆపుతావా లేదా, వీడియో ఆపాలా, నన్నే టార్గెట్. ఒక వీడియో రోజు ఒకటే పెట్టామని రెండు పెడతానని చెప్పాను, రెండు పెడతానని రెండు వీడియో, రెండు వీడియోలు పెడతానని చెప్పాను సార్.
నువ్వు రెండు పెట్టు చూద్దాం. యావత్ జగన్మోహన్ రెడ్డి గారు వస్తాడు అవసరం అయితే.
వీడియో చేశాను, మీరు కూడా చూడండి. ఇంటి వల్గర్ ఉంది ఒకసారి చూడండి. డైరెక్ట్ టీడీపీ వాళ్ళు చెప్తున్నారు.
Good afternoon. ఇప్పుడు ఈ మన గణపవరం విలేజ్లో రాత్రి ఒక చిన్న అతను మన మా పార్టీకి సంబంధించినటువంటి ఒక డిజేబుల్ పర్సన్ ఏదో వాట్సాప్లో సోషల్ మీడియాలో ఈ విధంగా పింఛను ప్రతి నెల ఇంటికి వచ్చి ఇచ్చేవాళ్ళు ఈ జగన్ గారి ప్రభుత్వంలో ఇప్పుడు కోర్టుకు వెళ్ళి చంద్రబాబు నాయుడు పింఛను ఆపాడు, ఇప్పుడు మేము రేపు పొద్దున ఎక్కడికి వెళ్ళి తీసుకోవాలి ఏంటి అని చెప్పేసి ఒక వీడియో పెట్టాడు. అంటే ఎక్కడా కూడా అన్పార్లమెంట్ లాంగ్వేజ్ వాడలేదు, మామూలుగా అతని యొక్క అభిప్రాయాన్ని వ్యక్తపరిచాడు. వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు నా కొడుకా నువ్వు వీడియో తీస్తావా లేదా ఏం మాట్లాడుతున్నావు,
ఇంజన్ ఆపోయా.
15 మంది వచ్చి వాళ్ళు గందరగోళం చేసి తిట్టి వాళ్ళ నాన్నని వాళ్ళ ఆవిడ్ని అతన్ని తిట్టి, ప్లస్ ఇక్కడ చర్చి కూడా ఉంది, ఆ చర్చిలో ఉన్న ఎస్సీలు కూడా ఉన్నారు, వాళ్ళని కూడా తిట్టి వెళ్ళారు. అది రిపోర్ట్ ఇస్తారు వాళ్ళు,
పేర్లు కూడా అన్ని కంప్లీట్
రిపోర్ట్ ఇస్తారు. సార్ చెప్పి అతన్ని ఒకసారి కలవమనండి. ఎందుకంటే అతను హ్యాండిక్యాప్, వచ్చే పరిస్థితి లేదు, కాళ్ళు రెండు కాళ్ళు పనిచేయదు, 90% ఉంది.
90%.
ఓకే ఓకే, మీకు ఇప్పుడే పెట్టిస్తా, ఈ ఫోన్లోంచి పెట్టిస్తాను, అతని నెంబర్ పెట్టిస్తాను. ఓకే పెట్టు.
నన్ను పిలిచినప్పుడు నేను ఆపుతాగా. నన్ను పిలిచారు, అంతా అవుతుంది. నన్ను పిలిచారు, నేను ఆపుతా. నా మాట లెక్క.
కాంగ్రెస్ పార్టీ చాలా బలంగా ఉంది నియోజకవర్గంలో కానీ రాష్ట్రంలో కానీ. నీకు ఎక్కడా కూడా నీకు ఏ సమస్య ఉన్నా కూడా ఇమీడియట్లీ గ్రామ నాయకులకు సమాచారం అందించు. వాట్సాప్ ఉంది కదా గ్రూప్, ఊరు గ్రూప్, పార్టీ గ్రూప్, దాన్ని బట్టి మెసేజ్ పెట్టు, వాళ్ళందరూ స్పందిస్తారు, మేము స్పందిస్తాం. దాంట్లో నీకు ఎట్టి పరిస్థితులు ఏ విషయంలో కూడా నువ్వు భయపడాల్సిన అవసరం లేదు.
ఇంటి దగ్గర రాకుండా ఉంటే చాలు.
పూర్తి స్థాయి చెప్పేది నువ్వు పూర్తి స్థాయిలో నీకు సపోర్ట్ చేస్తావు.
అది రాత్రి నువ్వు 1 గంటకు నాకు మెసేజ్ పెట్టంగా నేను ఎమ్మనే రిప్లై ఇచ్చా.
అవును, ఏమంటే
మళ్ళీ పొద్దున ఇంకోటి పెట్టు, మళ్ళీ నేను రిప్లై ఇచ్చాను. మళ్ళీ ఈరోజు ఫోన్ చేసి నేను వచ్చాను.
సీసీ కేబుల్ లోగో
అది పరిస్థితి. ఎక్కడ కూడా మనం కూడా మొదటి నుంచి ఉన్నాం, దాంట్లో ఎక్కడ ఆధారపడాల్సిన అవసరం లేదు.
లోగో ఏంటి?
కార్యకర్తలందరికీ కూడా.
నమస్తే అండి, గణపవరం వాస్తవం నేను శాంతినగర్. నిన్న రాత్రి కొంతమంది టీడీపీ కార్యకర్తలు నా మీద దాడికి దిగారు. ఆ దాడిలో పాక్షికంగా దెబ్బలు తినకపోయినా కానీ తప్పించుకున్నా, ప్రాణం పోవాల్సిన మాట. ఒక రకంగా ఇక్కడ వాస్తవులు ఎవరు లేకపోతే కనుక నేను వాళ్ళ చేతిలో చాలా తన్నులు తినేవాడిని. నేను చేసిన పాపం అంటే లేదు, నాకు పెన్షన్ రాలేదు, 3వ తారీఖు అయినా పెన్షన్ రాలేదని ఒక చిన్న పోస్ట్ ఒకటి పెట్టా. ఆ పోస్ట్కి వాళ్ళ రియాక్షన్ ఎలా ఉందంటే, ఒక 15 మంది నా ఇంటి మీద పడి గొడవ చేసి అమ్మనాబుతులు తిట్టి, అగ్రవర్ణ కులాల వాళ్ళు, నేను ఒక బీసీ విశ్వబ్రాహ్మణ్ణి, దానితోడు 90% వికలాంగుణ్ణి అని కనికరించకుండా నన్ను, నా మమ్మల్ని, మా నాన్నని బెదిరించి గూండాయిజం, రౌడీజంగా ప్రవర్తించారు. నేను పెట్టిన పోస్ట్ దాంట్లో లేదు. నా కడుపు కోత, నాకు ఆకలయ్యి ఆ డబ్బులు వస్తే నా ఖర్చులకు ఉపయోగపడతాయి. ఆ ఖర్చులకు ఉపయోగపడేదాన్ని కూడా ఆ టయానికి రాలేదని ఒక వీడియో పెట్టా. దీనికి కారణం చంద్రబాబు నాయుడు గారు, నిమ్మగడ్డ రమేష్ గారు ద్వారా ఒక లెటర్ ఇప్పించి చేశారు ఇదంతా అని చెప్పి నేను ఒక లెటర్ పెడితే వాస్తవం చెబితే వాళ్ళు నన్ను అమనాభూతులు తిట్టడం జరిగింది. టీడీపీ.